సత్సంగ ప్రాంగణమునకు వచ్చిన వారిలో కొందరు ఎన్నో పనులు చేస్తారు. పాలు కొంచ పాలు పంచుకోవడం అంటారు కదా, అలా. కానీ వాళ్ళను ప్రత్యేకంగా గుర్తించడం జరగదు. వాళ్ళు సహజంగానే ఏ కోరిక లేకుండా పనిచేయడం అనే పద్ధతికి అలవాటు పడతారు. కనీసం ఎవరైనా తమను గుర్తించాలన్న కోరిక కూడా ఉండదు. వాళ్ళు చేసే పని కేవలం బాబా పట్ల వారి ప్రేమకు వ్యక్తీకరణ మాత్రమే, అంతే. కనీసం నాతోనైనా మంచిగా ఒక మాట అనిపించుకోవాలన్న కోరిక కూడా ఉండదు. అందుకనే ఎవరైనా తాము చేసిన పని గురించి ప్రత్యేకంగా చెప్పాలని చూస్తున్నప్పుడు నేను వారిని తక్షణం వారిస్తాను. నేను ఇలా చేయడానికి కారణం వారిని తక్కువ చేయడానికి కాదు. తమను గుర్తించాలి అన్న కోరికే అహంకారానికి బీజం. నా దగ్గరున్న వారు ఏమి చేసినా అది బాబా పట్ల వారి ప్రేమకు వ్యక్తీకరణ కావాలి. ఇంతకు మించి వేరే కారణంగానూ ఉండకూడదు. అప్పుడు ఆ ప్రేమ స్వచ్ఛంగా వ్యక్తమవుతుంది. ఇక్కడ అంటే సత్సంగ ప్రాంగణంలో మనం చేసేది ఏదైనా సరే అది బాబాతో మనల్ని మనం అనుసంధానం చేసుకోవడానికి ఒక మార్గం. పాత్రలు శుభ్రం చేస్తున్నా, నేలను ఊడుస్తున్నా అది యోగమే అవుతుంది. సత్సంగ ప్రాంగణంలో చేసే పనులు వెనుక గల ప్రాథమిక సూత్రాన్ని మాత్రం ఎవ్వరూ మర్చిపోకూడదు. లేకపోతే వాటి వల్ల ప్రయోజనం ఉండదు. ఒక పని మన అహంకారాన్ని పెంచుతుందా పోగొడుతుందా అనే విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ యొక్క ప్రధానమైన ఉద్దేశం అహంకారం లేకుండా చేయడమే. ఇక్కడ అంటే సత్సంగ ప్రాంగణంలో మనం చేసే ఏ పనిలోనైనా అది శారీరకమైనది కావచ్చు, మేధస్సుకు సంబంధించినది కావచ్చు, మనం మన అహంకారాన్ని కొంత కోల్పోవాలి. ఎంతగా అహంకారాన్ని కోల్పోతామో అంతగా ప్రయోజనం పొందుతాము.